హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy, I'm astrologist అండి. ఈరోజు ఒక మంచి నాలెడ్జ్ పెంచుకునే వీడియో మనం చూద్దామండి. చాలామంది కొన్ని కొన్ని ప్రొఫెషనల్స్లలో ఉంటారు. ఆ ప్రొఫెషనల్లో వాళ్ళు చేసే పనిలో వాళ్ళు బాగా అలసిపోతూ ఉంటారండి. యాజ్ ఏ డాక్టర్సే కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, లేదా ఎనీ ప్రొఫెషనల్లో ఉన్నప్పుడు మనం కొంతమందిని కలవాల్సి వస్తుంది, కొంతమందితో మాట్లాడాల్సి వస్తుంది. క్లయింట్స్తో కానీ, లేకపోతే డాక్టర్స్ అయితే పేషెంట్స్తో కానీ, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ వాళ్ళైతే కస్టమర్స్తో కానీ, ఇలా మనం కొంతమందిని కలిసి వాళ్ళని మాట్లాడి వాళ్ళతో కొన్ని డీలింగ్స్ లేదా వాళ్ళకి ట్రీట్మెంట్స్ అట్లాంటివి కొన్ని చేయాల్సి వస్తుంది. అలాంటి టైంలో మనము చాలా ఎనర్జీస్ లాస్ అవుతూ ఉంటాము. నా విషయంలో ఒక చిన్న విషయం జరిగిందండి, అది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చాలా చాలా ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో తప్పకుండా చూడండి. మీకు కూడా ఎలాంటి ఎనర్జీస్ లాస్ అవ్వకుండా మీరు రోజంతా కూడా ఎంత యాక్టివ్గా ఉండొచ్చు, ఎంత పర్ఫెక్షన్గా వర్క్ చేయొచ్చు అనేది మీకు ఈ వీడియో చూస్తే కంప్లీట్ అర్థమవుతుందండి. ఈ బ్రేస్లెట్ కూడా చాలా చాలా యూజ్ అండి ప్రతి ఒక్కరికి. ఈ బ్రేస్లెట్ ప్రతి ఒక్కరి చేతికి ఉండాలి. ఇది ఎందుకు ఉండాలని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. నేను రీసెంట్లీ మా ఆంటీ అంటే మాకు తెలిసిన వాళ్ళు హెల్త్ బాగాలేక హైదరాబాద్కి వచ్చారు, మా ఇంటికి వచ్చారు. నేను తనకి ఎనర్జీస్ చెక్ చేశాను, చక్కగా తనకి క్రిస్టల్స్ వేశాను, చాలా బాగుంది. అయినా కూడా ఒకసారి హాస్పిటల్ కూడా చెక్ చేయించుకోండి అని చెప్తాం మేము. తనకి ఎందుకంటే పీరియడ్స్ ప్రాబ్లం ఉంది, తనకు హాస్పిటల్ కూడా చూపించడం మంచిదని ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ మేడం, ఆమెను ఏజ్ పెద్దది కదమ్మా, ఇలాంటి ప్రాబ్లమ్స్ కామన్ అది ఇదని కొన్ని మెడిసిన్స్ రాసి ఇచ్చారు. తనని చెక్ చేశారు. చేసిన తర్వాత తన చేతికి క్రిస్టల్స్ ఉండడం చూశారు, నా చేతికి కూడా క్రిస్టల్స్ ఉండడం చూశారు ఆ డాక్టర్ గారు. చూసిన తర్వాత నన్ను క్వశ్చన్ వేశారు, మేడం మీ చేతికున్న ఏంటండి అని క్వశ్చన్ వేశారు. క్వశ్చన్ వేస్తే నేను నా చేతికునే క్రిస్టల్స్ మేడం అంటే, అవి వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అని అడిగారు. అంటే కొన్ని ఎనర్జీస్ ఉంటాయి మేడం, ఆ ఎనర్జీస్ అనేటివి మనకి మంచిగా మనకు ఉపయోగపడతాయి, వాటి కోసం వేసుకుంటాం. నేను క్రిస్టల్ హీలర్ని, సో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చక్కగా వాళ్ళకి సజెషన్ చేస్తాను, నా ప్రొఫెషనల్ అది అని నేను చెప్పాను. చెప్తే మేడం ఎవరికైనా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు వాటికి చెప్తారా అంటే, చెప్తాను మేడం చెప్పమంటే ఆ మేడం నాతో కొద్దిసేపు కూర్చొని మాట్లాడారనమాట. మేడం నా ప్రొఫెషనల్గా నేను కొన్ని ఇయర్స్ నుంచి గైనకాలజిస్ట్ లా వర్క్ చేస్తున్నాను. నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఎంత లేదన్నా డైలీ ఒక ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ పేషెంట్స్ని చూస్తూ ఉంటాను. బట్ నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు చాలా ఎనర్జెటిక్గా వస్తాను. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ని చూడంగానే నా ఎనర్జీ మొత్తం డ్రాప్ అయిపోతుందండి, చిరాకు వచ్చేస్తుంది, ఎందుకో హెడేక్ వస్తుంది, నాకు అర్థం కావట్లేదు. కానీ నేను చాలా పేషెంట్స్ అంటే నా దగ్గర లేని పేషెంట్స్ని కూడా తెచ్చుకొని పేషెంట్స్గా కూర్చొని పేషెంట్స్ని చూస్తూ ఉంటాను.
ఒక్కోసారి కొంతమంది పేషెంట్స్ మీద కొంచెం చిరాకు పడతాను. అయ్యో! నా ప్రొఫెషనలే ఇది కదా! నేను అట్లా పడడం కరెక్ట్ కాదు అని మళ్ళీ నాకై నేను ఓపిక తెచ్చుకొని నేను ఆ వర్క్ చేస్తున్నాను. కానీ నాకు ఇట్లా ఉండడం ఇష్టం లేదు మేడం. నేను కొంచెం ఎనర్జెటిక్గా ఉండాలి. ఎందుకంటే నేను ఈవినింగ్ ఇంటికి పోయే వరకు కూడా నాకు నా పేషెన్సీ అంతా పోయి ఇంట్లో ఏం చేతగాని అలాగా కూర్చోవడం, నా కోపం అంతా నా పిల్లల మీద కానీ మా ఇంట్లో ఉన్న వాళ్ళ మీద చూపించడం, నా చిరాకంతా ఇలాంటివి అవుతున్నాయి. నాకు నచ్చట్లేదు మేడం, నేనేం చేయాలి అని అడిగారు. దీనికి అంతటికి కారణం ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీ అండి. ఎందుకంటే మనం పది మందిని కలిసినప్పుడు పది మంది ఒకటేలాగా ఉండరు. వాళ్ళ వాళ్ళ ఎనర్జీస్ తోటి మన దగ్గరికి వస్తారు. కొంతమంది నెగిటివ్ ఎనర్జీ తోటి వస్తారు, కొంతమంది పాజిటివ్గా వస్తారు. వాళ్ళు ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ ఒక డాక్టర్ దగ్గరికి వచ్చారు. తనకు నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ పడితేనే చాలా వరకు తన హెల్త్ అనేది స్పాయిల్ అవుతుంది. ఆ స్పాయిల్ అయిన నెగిటివ్ ఎనర్జీ తోటి డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ దగ్గర మనము అన్నీ చెప్పుకుంటాం. నాకు ఇలా ప్రాబ్లం అవుతుంది, నాకు ఇట్లా హెల్త్ ప్రాబ్లం అవుతుంది, ఇట్లా ఇట్లా అని చెప్పుకుంటాము. చెప్పుకున్నప్పుడు ఎంతో కొంత వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అనేది వీళ్ళకి కొంత వస్తుందన్నమాట, శబ్ద రూపంగా వస్తుంది. ఆ శబ్ద రూపంగా వచ్చిన నెగిటివ్ ఎనర్జీ మన మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది. సో అలా ఒక పది మంది ఇరవై మంది పేషెంట్స్ని వాళ్ళు చూస్తుంటే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అనేది వీళ్ళకి పాస్ అవుతూ ఉంటుంది. ఇలా పాస్ అయినప్పుడు వాళ్ళలో ఉన్న పేషెన్స్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. తగ్గిపోయి వాళ్ళు ఎలా అంటే తొందరగా చిరాకు పడ్డము, తొందరగా టైర్డ్ అయిపోవడము, వాళ్ళ హెల్త్ కూడా డిస్టర్బ్ అవ్వడము, ఏదో కళ్ళు తిరిగినట్టు, వామిటింగ్ సెషన్ ఫీలింగ్ వచ్చినట్టు అలా ఉండడం చేస్తూ అవుతూ ఉంటుందండి. చాలామంది డాక్టర్స్ కూడా నాతో ఇలా షేర్ చేసుకున్నారు. చాలామంది కూడా నాకు కాల్ చేస్తూ ఉంటారు. ఇంకా డాక్టర్సే కాదు, లెక్చరర్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, మెడికల్ రిప్రజెంటేటివ్స్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, ఎనీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అంటే క్లయింట్స్ని డీల్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం తప్పకుండా ఉంటుంది. ఇది నాకు చెప్తూ ఉంటారు. సో నేనేం చేస్తాను అంటే వాళ్ళకి చూసి వాళ్ళ ఎనర్జీస్ చెక్ చేసి వాళ్ళకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేసి ఆలోచించి వాళ్ళకి నేను మంచి క్రిస్టల్స్ని సజెషన్ చేస్తాను. మెయిన్గా ఎక్కువగా నేను ఈ బ్రేస్లెట్ని ఎక్కువ చాలామందికి ఇస్తూ ఉంటాను. ఇది ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం ఈ బ్రేస్లెట్ వేసుకొని మన వర్క్ మూమెంట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఈ బ్రేస్లెట్ అనేది మనకి చాలా మంచి ఎనర్జీస్ ఇస్తుంది. అట్నుంచి అంటే బయటి వాళ్ళ దగ్గర నుంచి, మనం కలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయినా, మన దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి అయినా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఈ క్రిస్టల్స్ అనేటివి ఆ నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసుకుంటాయి. తీసుకొని చక్కగా మనకు ఎప్పటికప్పుడు ఎనర్జెటిక్గా వస్తాయి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ క్రిస్టల్ తీసుకున్నప్పుడు మనకు ఉండేది ఏంటిది, ఎనర్జెటిక్గా ఉంటాం. మన వర్క్ కూడా చాలా హ్యాపీగా చేసుకుంటాము, చాలా హుషారుగా చేసుకుంటాం. మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన దగ్గరకు వచ్చిన క్లయింట్స్ని కానీ, మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ని కానీ, లేకపోతే ఎవరినైనా కూడా మనం చక్కగా రిసీవ్ చేసుకుంటాము. ఓపిక ఉంటుంది, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అన్నీ బాగవుతుంది. మనం చేసే వర్క్ని మనం సక్సెస్ఫుల్గా చేసుకుంటాం.
అలా ఈ బ్రేస్లెట్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. సో ఈ బ్రే ఈ బ్రేస్లెట్ ఇవ్వడం వల్ల ఆ మేడం, నేను అతను నాకు అది చెప్పిన తర్వాత ఆ మేడం ఎనర్జీ చెక్ చేసి మేడంకి చక్కగా నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి ఒక బ్రేస్లెట్ ఇచ్చాను. తను ప్రొఫెషనల్గా పర్ఫెక్ట్గా వర్క్ చేయడానికని ఇంకో బ్రేస్లెట్ ఇచ్చాను. ఈ టూ బ్రేస్లెట్స్ తనకి ఇవ్వడం వల్ల తను ప్రొఫెషనల్గా చాలా బాగుందంట. తనకు అంతకు ముందున్న టైర్డ్నెస్ కానీ చిరాకు కానీ లేకుండా తను చాలా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈరోజు ఆ మేడంకి నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఇచ్చానండి. ఈరోజు ఆ మేడం నాకు అప్డేట్ ఇచ్చారు. నాకు చాలా బాగుంది మేడం, మీరు చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఈ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చాలా ఎనర్జెటిక్గా వర్క్ చేస్తున్నాను. నేను ఒక డాక్టర్ని అయ్యండి, మీ దగ్గర నుంచి ఇలా తీసుకున్నాను, మీరు కూడా చాలా మంచి వర్క్ చేస్తున్నారు అని చాలా హ్యాపీ ఫీల్ అయింది. తన హస్బెండ్ కూడా డాక్టరే అనమాట. తన హస్బెండ్కి కూడా ఇలా ప్రాబ్లం ఉంది, తనని తనకు కూడా తీసుకుంది, వాళ్ళ పిల్లలకు కూడా తీసుకుందండి. తన ఫ్యామిలీ అంతా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. తను నాకు పొద్దున అప్డేట్ కూడా ఇచ్చారు. తను చెప్పింది, మేడం ఈ ఈ నేను చెప్పింది మీరు వీడియో చేయండి, ఎందుకంటే సో ఇది అందరికీ తెలియాలి, అందరూ ఎనర్జెటిక్గా వర్క్ చేయాలి, అందరూ హ్యాపీగా ఉండాలని తను చాలా మంచి ఉద్దేశంతో నాతో చెప్పారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైతే మీరు వర్క్కి వెళ్ళినప్పుడు త్వరగా ఎనర్జీ కోల్పోతున్నారు, చాలా చిరాకు వస్తుంది, నేను చేయలేకపోతున్నాను, నాకు నిద్ర వస్తుంది, హెడేక్ వస్తుంది, అలసిపోతున్నాను అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కంపల్సరీ నా కింద నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చేస్తే చక్కగా మీకు తగిలే నెగిటివ్ ఎనర్జీ నుంచి మిమ్మల్ని సేవ్ చేయడమే కాకుండా చక్కగా మీరు డే అంతా ఫుల్ ఎనర్జీతో వర్క్ చేసేలా, మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని కూడా తాకకుండా చేసేలా నేను క్రిస్టల్స్ ఇస్తానండి. అట్ the same time మీరు ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వడానికి అండ్ మీరు యాక్టివ్గా ఉన్న మీ వర్క్లో మీరు యాక్టివ్గా ఉండడానికి, కొత్త కొత్త ఐడియాస్తో ముందుకెళ్ళడానికి కూడా నేను క్రిస్టల్స్ మీకు సజెషన్ చేస్తాను. చక్కగా మీ డేట్ ఆఫ్ బర్త్ and me place of birth అన్ని డీటెయిల్స్ నాకు ఇవ్వండి. అండ్ మీకు ఏ ప్రాబ్లం ఉందో కూడా నాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. చేస్తే చక్కగా మీకు మీ ఎనర్జీస్ అండ్ మీ జాతకాన్ని చూసి ఏదైనా గ్రహాల ప్రాబ్లం ఉందా, నెగిటివ్ ఎనర్జీ ప్రాబ్లం ఉందా తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ఒక బెస్ట్ క్రిస్టల్స్ అనేటివి ఉంటాయండి. ఆ క్రిస్టల్స్ని నేను మీకు సజెషన్ చేస్తాను. అవి మీరు వేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ మనము జాతిరత్నాలను వేసుకుంటాం కదా, వాటి సబ్స్టిట్యూట్స్ అండి క్రిస్టల్స్ అనేటివి. ఇంకా రియల్గా చెప్పాలంటే జాతిరత్నాల కన్నా క్రిస్టల్స్ చాలా బాగా వర్క్ చేస్తాయి, మనకి త్వరగా రిజల్ట్స్ ఇస్తాయి. చాలా మంచి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి మనం ఇచ్చిన వాళ్ళందరికీ. ఎందుకంటే మనం ఎవరికి ఇచ్చినా కూడా చక్కగా హీలింగ్ చేసి ఇస్తాము. హీలింగ్ చేసిన క్రిస్టల్స్ ఇవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి. మీరు ప్రశాంతమైన లైఫ్ని, టెన్షన్ లేని లైఫ్ని, రిలాక్స్ లైఫ్ని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ లైఫ్ని మంచిగా లీడ్ చేయొచ్చు. క్వాలిటీ స్లీప్ చేయొచ్చు, క్వాలిటీ వర్క్ చేయొచ్చు. క్వాలిటీ లైఫ్ అంటే హెల్దీ లైఫ్ని కూడా లీడ్ చేయొచ్చు. మీరు ఎవరైతే ఇలాంటి ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో ప్లీజ్ నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇలా సఫర్ అవ్వడం నేను చాలా చూశాను. ఇలా చిన్న చిన్న విషయాలకే భయపడిపోవడము, ఆఫీస్లో ఏదైనా ఎవరితోన్నా డిస్కషన్స్ అయినా ఏదైనా కూడా అయ్యో భయపడిపోవడము, దానికి షవరింగ్ అయిపోవడము, లేదా దాని గురించి టూ త్రీ డేస్ హెవీగా థింక్ చేయడము, ఇవి కూడా చాలా డేంజరస్ అండి. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి, ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు. మనం తప్పు చేసినప్పుడే భయపడాలి. అలా మనకు భయం వేస్తుంది అంటే అది నెగిటివ్ ఎనర్జీ అండి. ఎందుకంటే చాలామంది వాళ్ళ శబ్దం అంటే వాళ్ళ నోటి మాటలతోటి మనల్ని భయపెట్టిస్తుంటారు, మనల్ని బాధ పెడుతుంటారు, మానసికంగా మనం కుంగిపోయేలా మాటలు అంటూ ఉంటారు. అది అంతా కూడా నెగిటివ్ ఎనర్జీలా మనకి ఫామ్ అయిపోయి మనం భయ భయపడిపోతాము, ఏం చేయాలో అర్థం కాదు, మనం చేసే వర్క్లో కూడా చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. సో మీకు అలాంటి డిస్టర్బెన్స్లు ఏ ఉన్నా కూడా నాకు ఇది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకున్న ప్రాబ్లమ్స్ని హండ్రెడ్ పర్సెంట్ మాతో షేర్ చేసుకోండి. చేసుకుంటే నేను తప్పకుండా మీకు మంచి క్రిస్టల్స్ సజెషన్ చేసి హీలింగ్ చేసి ఇస్తానండి. ఇలా హీలింగ్ చేసిన క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా మేడం పద్మ గారు, డాక్టర్ పద్మ గారు నాకు ఇలా మంచి వీడియో చేసి పెట్టండి మేడం, అట్లీస్ట్ కొంతమంది కాకుండా కొంతమంది రెస్పాండ్ అయినా కూడా వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని తన మంచి మనసుతో మనకి ఇట్లా నాకు ఒక మంచి సజెషన్ చేయండి, ఒక వీడియో చేయండి అని నాకు చెప్పారు. చాలా చాలా thanks madam. నేను ఈ వీడియో చేసి అందరికీ కూడా తెలిసేలా చేస్తున్నాను. ప్లీజ్ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనము ప్రతిదీ ట్రీట్మెంట్ తోటి అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాబ్లంకి ఇలా అయింది, ఈ ప్రాబ్లంకి ఇలా అయింది అని ప్రతిదానికి మెడిసిన్స్ వాడడం కన్నా మన యూనివర్స్లో ప్రతిదానికి మంచి మంచి సొల్యూషన్స్ కూడా ఉన్నాయండి. మీరు నమ్మి కనుక వాటిని చేస్తే తప్పకుండా మీ లైఫ్ మంచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.